హాయ్ అండి, మా ఊర్లో మా ఇంటిని చూద్దాం రండి. జస్ట్ కొంచెం మినీ వ్లాగ్ అనమాట. చాలా బాగుంటుంది ఇండ్లు అయితే. ఎందుకంటే అప్పట్లో అయినా వసతిగా ఉండేటట్టుగా బయట ఒక రూము, అలాగే సామాన్లు పెట్టుకోవటానికి ఒక కోన, అలాగే ఇటు అరుగు అటు అరుగు మధ్యలో ఇలాగ ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, తాటి దంతెలతో ఇలాగ కట్టించారు. మధ్య మధ్యలో స్తంభాలు, ఈ స్తంభాల మధ్యలో బరిగొడ్లు, ఆవులు, గేదెలు ఇలాగా ఉండేటివి. ఇంకా మెయిన్గా ఏంటంటే గాన అందరూ కూర్చొని కష్టమైన సుఖమైన ఏదైనా కూడా పెద్దవాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. పెద్దవాళ్ళు ఏది చెప్తే అది చిన్నవాళ్ళు చేసేవాళ్ళు. అలాగే పుట్టింటికి చెల్లెలు కానీ అక్క కానీ వస్తే కూర్చొని ఏమ్మా ఏం సమస్య అని అడిగేవాళ్ళు. వాళ్ళకి సహాయం చేయాలి అంటే కూడా ఖచ్చితంగా వెళ్ళి పుట్టింటోళ్ళే పోయి సహాయం చేసేవాళ్ళు. కానీ ఇప్పట్లో అక్కగారు కానీ చెల్లెలు కానీ వస్తే కానీ ఏంటికొచ్చిందో అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. నిజంగా అప్పటి ప్రేమలు రావండి. ఈ అరుగులల్లో కూడా కూర్చొని ఏదైనా సమస్య వస్తే ఊర్లో వాళ్ళకి కానీ పరిష్కరించినటువంటి అరుగులు అన్నమాట. ఈ ఇంట్లో పుట్టినటువంటి వాళ్ళు ఎంతో ప్రయోజకులు అయ్యారండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇల్లు చాలా పెద్దగా ఉంది, మనుషులు కూడా అందరు అలాగనే ఉండేవారు, మంచి మనుషులతో కల్మషం లేకుండా ఉండేవాళ్ళు. అయితే మా భాగానికి వచ్చేసి గాడిపాలు ఇలాగ వచ్చింది, అవతల భాగానికి మా ఇంకొక అత్తయ్య వాళ్ళకి వచ్చిందండి. ఇలాంటి ఇండ్లు ఎంతమంది చూశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి.